కంపెనీలో గోల్డ్ అలో లేదు.
ఓకే.
ఇంకా మన తెలంగాణలో గోల్డ్ అంటే అందరి ఇష్టం ఉంటుంది.
హ్మ్.
అంటే నాకు ఇది ఇదైతే హనుమాన్ది, ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంది.
హ్మ్.
నేను తీయనని చెప్పా. ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ప్రాబ్లం అయింది. ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు కదా, సో సడన్గా చూసి ఏంటది అని చెప్పి అడిగినారు.
హ్మ్.
ఇది ఇలా ఉంది అంటే అలా లేదు తీసేయమని చెప్పి తీసేయమని చెప్తే వెంటనే నెక్స్ట్ డేనే కట్ చేసా. దాని తర్వాతనే సిక్ అవ్వడం అదంతా. అప్పటి నుంచి ఎప్పుడు తీయలేదు, అదే ఫస్ట్ టైం అని నమ్మకం ఎక్కువ.
అది వేసుకుంటే ఆయన నీతో ఉంటారు అనే నమ్మకమా? హ్మ్.
హనుమాన్ చాలా ఇష్టం.
హ్మ్.
ఎక్కడ వెళ్ళినా ఫస్ట్ నేను చూస్ చేసుకునే గాడ్ ఇంకా హనుమాన్ అంటే ఒక గూస్ బంప్ ఫీలింగ్ వస్తుంది అనమాట.
పవర్‌ఫుల్. హ్మ్.
పవర్ఫుల్, చాలా పవర్ఫుల్. అందుకే నేను అది తీయను ఎప్పుడు. ఇంకా గోల్డ్ అయితే లిటరల్గా అలౌ లేదు, అలౌ చేయరు కాబట్టి పెట్టుకోవద్దు, తీ తీయాలని చెప్తాను.
హ్మ్.
ఈ రింగ్స్ అయితే వెళ్ళే వరకు పెట్టుకుంటా, క్యాబ్ దిగిన వెంటనే తీసి బ్యాగ్లో దొబ్బేస్తూ ఉంటా.
హ్మ్.
నేను వినట్లేదని చెప్పి వాళ్ళే ఇంకొంచెం లాంగ్ చేసుకో, యూనిఫామ్ కింద కవర్ అయిపోతుంది కదా. అదేంటంటే చిన్నప్పటి చైన్ అది.
ఓకే.
అప్పుడు చిన్న ఉన్నప్పుడు నాకు ఇక్కడ వరకు ఉండేది, ఇప్పుడు నేను పెద్దగా అయ్యేసరికి <laughs> చిన్నగా అయిపోయింది, అందుకు అది విజిబుల్ ఉంది.
చిన్నదయిపోయిందా?
ఇప్పుడు మమ్మీకి చెప్పి మళ్ళీ కొంచెం పెద్ద చేపిస్తే.
ఓకే.